హాయ్ అండి, welcome to my channel. So ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల పెద్ద డబ్బులు ఏం ఖర్చు చేయవు అండ్ డబ్బులు కూడా నాకు ఎక్కువ వచ్చి పడిపోవు. జస్ట్ నా వీడియో ఇంకొకరికి సజెషన్ వెళ్తుంది, వాళ్ళు లైక్ చేస్తారు అండ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, అంత షేరింగ్ అనమాట. సో ముచ్చట ఏంటంటే ఇస్మార్ట్ వినోద్ భారతి వాళ్ళకి ఈ నెల వచ్చిన మంత్లీ శాలరీ వచ్చేసి ఎంతో తెలుసా మీకు? అక్షరాల అని చెప్పనులే కానీ భారతికి పదిహేడు వేలు అండ్ సో అబ్బాయికి ముప్పై తొమ్మిది వేలు అంటే వినోద్. సో ఇద్దరికి కలిపి యాభై ఏడు యాభై ఆరు వేలు ఏమో జీతం వచ్చింది. బట్ ఆయన అన్నది ఏంటంటే ఇంత వచ్చినా తినలేకపోతున్నాం, అన్నీ కట్టుకోవడానికే సరిపోతుంది. అంటే యాభై ఆరు వేలు ఒక కామన్ మనిషికి అంత ఖర్చు ఉందంటే సో మనము ఆలోచించాల్సిన విషయమే. అండ్ ఇద్దరు పిల్లలు అండ్ వన్ ఇయర్ వన్ గ్యాప్లోనే అండ్ కొంచెం తను అనవసరంగా ఫ్రెండ్స్తో కలిసి చేసుకున్న అప్పులు ముందు అది, సో అవి ఇప్పుడు తీర్చడానికే సరిపోతున్నారులే కానీ తినడానికి సరిపోవట్లేదు. అది మనం గుర్తుపెట్టుకోవాలంటే ఫస్ట్ ఒక్కసారి ఏదైనా సరే తప్పు చేసినప్పుడు ఓకే, పొరపాటున అది చేయకుండా ఉండాలి. ఎందుకంటే ఇవాళ ఇన్ని డబ్బులు వచ్చి కనపడుతున్న చేతిలో సో అవి కట్టడానికే సరిపోతున్నాయి అనేది బాధ లేకుండా ఉండాలి. అండ్ వీళ్ళు ఇంకా మంచి వీడియోస్ చేయాలి. అసలు ఇలాంటి వాళ్ళని మనం బిగ్ బాస్లకి పంపించడానికి మోటివేషన్ చేయాలి. సో ప్రతాప్ కానీ, ప్రమీల వాళ్ళు, వినోద్, ఇంకా చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళని కొంచెం మన మోటివేషన్ చేస్తే మనలాంటి కామన్ పీపుల్ కూడా సో ఒక ఏదైనా సరే ఇప్పుడు ఏమీ లేని కాడ నుంచి వాళ్ళు ఈ స్థాయికి ఉన్నప్పుడు మనం ఇంకొంచెం మోటివేషన్ చేస్తే ఇంకొంచెం మంచి స్థాయిలో ఉంటారు కదా వాళ్ళ ఫ్యామిలీ అన్నట్టు ఆలోచించాలి. అండ్ మంచి ఇంకా మంచి వీడియోస్ పెట్టాలి. ఈ మధ్యన చాలా గ్యాప్స్ వచ్చేసినాయి వాళ్ళకి వీడియోలు చేయడం వలన అండ్ హెల్త్ ప్రాబ్లమ్స్ అలా. సో ఇద్దరు అమ్మాయిలు అండ్ అని పక్కన పెట్టేస్తే వినోద్ ఇంకొంచెం ఫ్రెండ్స్ ఖర్చు పెట్టడం ఇవన్నీ తగ్గించుకొని అండ్ వీళ్ళు వచ్చే ఇంత జీతంలో ఎంతో కొంత సేవ్ చేసుకోవాలి మనీ అండ్ పిల్లల భవిష్యత్తు కోసం అని నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ అండ్ ఖర్చులు ఇవన్నీ తగ్గించుకుంటే యాభై ఆరు వేలు అంటే ఒక నార్మల్గా ఒక ఎంప్లాయీకి మనం సిటీలో ఉండి ఇంత సంపాదించిన నెలకి రా ముప్పై నలభై ముప్పై వేలు ఇరవై వేలు వచ్చే వాళ్ళు ఉన్నారు. వాటిల్లోనే అప్పులు చేసి అలా చేసి ఈ కా అంటే ఇప్పుడు క్రెడిట్ కార్డ్స్ అని లోన్స్ అని అవన్నీ తీసుకొని ఇవి కట్టడానికి సరిపోతున్నాయి. అలాంటి నార్మల్గా యూట్యూబ్ మీదే వీళ్ళు బతుకు అంటే జీవిస్తున్నారు అనేది ఒక ఇది. అండ్ యాభై ఆరు వేలు అంటే అసలు ఒక అమౌంట్ మనకు ఆలోచించడానికి కూడా, బట్ ఇంకో మంచిగా సంపాదించాలని నేను కోరుకుంటున్నా. వాటి మీద మనకి ఏమీ లేదు కాబట్టి వీళ్ళంటి వాళ్ళు బిగ్ బాస్కి వెళ్తే చాలా బాగుంటుంది కదా. అండ్ వీళ్ళకి కూడా కొంచెం ఫ్యామిలీ పరంగా స్ట్రాంగ్ ఉంటారు. వీళ్ళతో ఇంకొక చాలామంది వీళ్ళ వల్ల ఇంకా చాలామంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఇలా లచ్చక్క టీవీ వాళ్ళ కన్నా వాళ్ళని వీళ్ళు అసలు పోలిక లేదు, కానీ వీళ్ళు చేసే వ్లాగ్స్ కూడా చాలా బాగుంటుంది. వినోద్ వ్లాగ్స్ చాలా బాగుంటున్నాయి అండ్ నేను ఫస్ట్ నుంచి వీళ్ళని ఫాలో అవుతున్నాను. సో నాకు నచ్చింది అండ్ నేను వీళ్ళని సో సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను ఈ విషయంలో అయితే. సో that's all. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫేవరెట్ వాళ్ళ వీడియో గురించి వీడియో తీయాలంటే కంపల్సరీ కామెంట్ చేయండి, మర్చిపోకండి.